M Tech, M Pharmacy, Pharma D కోర్సుల ప్రవేశానికి ఏప్రిల్ ఇరవైవ తేదీలోపు అపరాధ రుసుము లేకుండా ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చని ప్రొఫెసర్ టి రమ్యశ్రీ పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు ఆమె మాట్లాడుతూ ప్రవేశ రుసుము ఓసీలకు వెయ్యిన్ని రెండు వందల రూపాయలు, బీసీలకు తొమ్మిది వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు ఏడు వందల రూపాయలుగా నిర్ణయించడం జరిగిందన్నారు. ఎంట్రన్స్ ఎగ్జామ్ మే ఇరవై తొమ్మిది, ముప్పై మరియు ముప్పై ఒకటి తేదీల్లో నిర్వహిస్తామన్నారు. టోటల్గా పదమూడు సబ్జెక్టులపై ప్రవేశ పరీక్ష ఉంటుందని తెలియజేశారు. Biotechnology, chemical, civil, computer science, information technology, electrical, electronics and communications, mechanical, bio engineering and geo information, nutrics metallurgy, food technology, nano technology, pharmacy అలాగే ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ సబ్జెక్టుల్లో పరీక్ష నిర్వహిస్తారన్నారు. ఉదయం తొమ్మిది నుండి పదకొండు గంటల వరకు, మధ్యాహ్నం రెండున్నర గంటల నుండి నాలుగున్నర గంటల వరకు పరీక్ష ఉంటుందన్నారు. ఇతర వివరాలకు గవర్నమెంట్ వెబ్సైట్లో చూడవచ్చన్నారు. అపరాధ రుసుముతో చెల్లించేవారు ఐదు వందల రూపాయలు, రెండు వేల రూపాయలు, ఐదు వేల రూపాయల వరకు చెల్లించాల్సి ఉంటుందని, త్వరపడి అపరాధ రుసుము లేకుండా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని కోరారు.
సో ఉదయము తొమ్మిది గంటల పదకొండు తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు టూ సెషన్స్ జరుగుతుంది. త్రీ డేస్, మే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ వచ్చే నెల జరగబోతుంది. సో దీంట్లో టూ సెషన్స్ ఉంటాయి. టోటల్ థర్టీన్ సబ్జెక్ట్స్ త్రీ డేస్గా డివైడ్ చేస్తాము. మార్నింగ్ సెషన్ వచ్చి తొమ్మిది నుంచి పదకొండు వరకు ఉంటుంది. ఆఫ్టర్నూన్ సెషన్ మధ్యాహ్నం వచ్చి రెండున్నర నుంచి నాలుగున్నర వరకు ఉంటుంది. మొత్తము లాస్ట్ టైం అయితే ఎయిటీన్ సెంటర్స్ ఉంటాయి. బేస్డ్ ఆన్ the applications ఎంతమంది వస్తారో దాన్ని బట్టి సెంటర్ నంబర్స్ అనేది డిసైడ్ అవుతుంది. Coming to this entrance fee, మామూలుగా ఓసీకి అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీసు, బీసీకి తొమ్మిది వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీకి సెవెన్ హండ్రెడ్ రూపీస్గా నిర్ నిర్ణయించబడింది. సో ఇది ఏ అపరాధ రుసుం వితౌట్ ఫైన్ మనకి ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ వరకు ఉంది అనమాట. లాస్ట్ మంత్ సెవెంటీన్త్ నుంచి ఆల్మోస్ట్ మేము థర్టీ ఫైవ్ డేస్ దాకా ఇచ్చాము.